మనోహరి రణ్వీర్కి ఫోన్ చేసి అమర్ వాళ్ళని ఫాలో కా అని చెప్పటంతో అలాగేనంటూ రణ్వీర్ బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే కారులో వెళ్తున్న అమర్ రణ్వీర్కి ఫోన్ చేస్తాడు. నేను అమరు ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకుందాం అనుకుంటే అమరే నాకు కాల్ చేస్తున్నాడు ఏంటి అని రణ్వీర్ మనసులో అనుకుంటూ, చెప్పు అమర్, ఏంటి ఇలా ఫోన్ చేశావు? అంజు హాస్పిటల్లో ఉందని తెలిసింది, నా నుంచి నీకేమైనా సహాయం కావాలా అని రణ్వీర్ అంటే, అబ్బే ఏం అవసరం లేదు, ఎక్కడున్నావు రణ్వీర్ అని అమర్ అంటాడు. నేను ఒక చిన్న పని ఉండి బయటికి వెళ్తున్నాను, ఏదైనా సహాయం కావాలంటే చెప్పు అమర్ అని అడగటంతో అబ్బే ఏమీ లేదులే అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. అసలు అమర్ నాకు ఎందుకు ఫోన్ చేసినట్లు అని రణ్వీర్ ఆలోచిస్తూ ఉంటారు. సార్ ఎందుకు సార్ రణ్వీర్ని రక్తం ఇవ్వమని అడగకుండా ఫోన్ పెట్టేశారు అని రాథోడ్ అంటాడు. ఇప్పుడు మనం రణ్వీర్ దగ్గర నుంచి రక్తం తీసుకుంటే రణ్వీర్కి ఇంకా అనుమానం పెరిగిపోతుంది, అప్పుడు అంజలి తన కూతురేనన్న నిజం తెలిసిపోతుంది అని అమర్ అంటే, కానీ ఇప్పుడు మనకు అంజు పాప ప్రాణాలు ముఖ్యం కదా సార్, ప్రాణాల కంటే ఇంకేం కావాలి, తెలిసిపోతే తెలిసిపోనివ్వండి సార్, రక్తం అడగండి సార్ అని రాథోడ్ అంటాడు. లేదు రాథోడ్, రణ్వీర్కి తెలియకుండా మనం రక్తం తీసుకోవాలి, అయినా తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరిది అంజు బ్లడ్ గ్రూప్తో మ్యాచ్ అయ్యే ఉంటుంది, రణ్వీర్ది ఏ బ్లడ్ గ్రూపో వెంటనే తెలుసుకోవాలి అన్నట్టు రాథోడ్ మర్చిపోయాను, ఇంతకుముందు మన మిలిటరీ బ్లడ్ డొనేట్ క్యాంప్ని ఏర్పాటు చేసినప్పుడు రణ్వీర్ కూడా వచ్చి ఇచ్చాడు కదా, గుర్తుందా అని అమర్ అడగటంతో అవును సార్ ఇచ్చాడు అని రాథోడ్ అంటాడు. ఇప్పుడు మన మిలిటరీ ఆఫీస్కి ఫోన్ చేసి రణ్వీర్ బ్లడ్ గ్రూప్ ఏదో వెంటనే తెలుసుకోవచ్చు అని అమర్ చెప్తుంటే, అంతకుముందు మిలిటరీ వాళ్ళు పెట్టిన క్యాంపులో రణ్వీర్ బ్లడ్ ఇస్తున్న సంఘటన తర్వాత అమర్ వచ్చి thanks Ranveer అని చెప్పిన సంఘటన మనకి చూపిస్తూ ఉంటారు. వెంటనే ఆఫీస్కి ఫోన్ చేసి మన మిలిటరీ వాళ్ళు కండక్ట్ చేసిన క్యాంపులో రణ్వీర్ అనే అతను బ్లడ్ ఇచ్చాడు, అతని బ్లడ్ గ్రూప్ ఏంటో కాస్త చూసి చెప్పండి అని అనడంతో 1 మినిట్ సార్ అని ఆన్లైన్లో చెక్ చేసి O negative blood group sir అని కన్ఫర్మ్ చేసేస్తాడు. అలాగే thank you so much అని ఫోన్ పెట్టేసి అంజలిది ఏబీ నెగిటివ్, రణ్వీర్ది ఓ నెగిటివ్ అంట, బ్లడ్ సరిపోదు అంటే ఖచ్చితంగా తల్లిది సరిపోతుంది అని అమర్ అంటాడు. కానీ రణ్వీర్కి భార్య ఎవరో తెలిసినా కూడా మనకు నిజం చెప్పట్లేదు కదా సార్, ఇప్పుడు ఎలా ఆమె నుండి బ్లడ్ తీసుకోవడం అని రాథోడ్ అంటాడు. ఏదో ఒక విధంగా తెలియకుండానే మనం బ్లడ్ తీసుకోవాలి, నేను చెప్పిన చోటికి పద అని అమర్ అంటాడు. లాయర్ ఒక చెట్టు కింద టీ తాగుతూ ఉంటే, అదేంటి సార్ ఇతను రణ్వీర్ దగ్గర పనిచేస్తున్న లాయర్ రైట్ హ్యాండ్ కదా, ఇతనెలా మనకు రణ్వీర్ వైఫ్ ఎవరో చెప్తారు అని రాథోడ్ అనడంతో మనం చెప్పిస్తాం కదా అని వాళ్ళ ఆఫీసర్లని ఇద్దరిని పిలిచి ఏదో ఒక ప్లాన్ చెప్తాడు. అలాగే సార్ మీరు చెప్పినట్లే చేస్తాం అని వాళ్ళిద్దరూ కూడా లాయర్ దగ్గరికి వెళ్ళి మర్యాదగా నువ్వు మాతో వస్తావా లేదా అని వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. ఏంటి నేను ఒక లాయర్ని, నన్నే తీసుకువెళ్దాం అనుకుంటున్నారా అని అంటే వెంటనే అతను లాయర్ చెంప పగలగొడతాడు. ఏంటి నన్నే కొడతావా అని లాయర్ అరుస్తూ ఉంటే నువ్వు మాతో రాకపోతే ఇలా కొడుతూనే ఉంటాం రా అంటూ చెంపదెబ్బలు వేసేసి అతన్ని లాక్కు వెళ్తూ ఉంటారు. సార్ మీ ప్లాన్ సూపర్ సార్, ఇలాగైతే అంజలిని మనం కాపాడుకోవచ్చు సార్ అని రాథోడ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. తర్వాత బాగి రామ్మూర్తి దగ్గరికి వచ్చి, నాన్న ఇందాక సరస్వతి వార్డెన్ గారు వచ్చారు కదా, ఎక్కడ నాన్న ఆవిడ అని అడగటంతో ఇక్కడే ఎక్కడో ఉంటారులే అమ్మా, వచ్చేస్తారులే అని రామ్మూర్తి చెప్తాడు. తర్వాత డాక్టర్ అటుగా వెళ్తూ ఉంటే సరస్వతి స్ట్రక్చర్ పైన స్పృహ లేకుండా పడిపోవటం చూసి కాంపౌండర్ ఎవరు ఈవిడ ఇక్కడ పడుకొని ఉంది అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఏమో సార్, నేను ఇంతకుముందు ఈ గదిలోకి వచ్చినప్పుడు ఇక్కడ ఎవరూ లేరు అని ఆ కాంపౌండర్ చెప్తాడు. డాక్టర్ అవన్నీ చెక్ చేసి అయ్యో ఈవిడ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, అర్జెంటుగా ఎమర్జెన్సీ వార్డుకి తీసుకురా అని చెప్పి తీసుకువెళ్తూ ఉంటారు. నాన్న వార్డెన్ గారు ఇంకా రాలేదు, ఎక్కడ ఉన్నారో నేను చూసి వస్తాను, మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి అని బాగి చెప్తుంది. అలాగేనమ్మా అని రామ్మూర్తి అంటాడు. బాగి ఇక వెతుక్కుంటూ వస్తూ ఉంటే సరస్వతి వార్డెన్ని తీసుకువెళ్తున్నా కూడా బాగి పక్క నుంచి వెళ్తున్నా కూడా గమనించుకోదు. ఇంకోవైపు మనోహరి ఆ గది దగ్గరికి వచ్చి అదేంటి ఈ సరస్వతి ఎక్కడికి వెళ్ళిపోయింది, స్పృహ వచ్చి పారిపోయిందా, ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది అని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. మనోహరి కూడా ముందు నుంచి తీసుకువెళ్తున్నా కూడా సరస్వతి వార్డెన్ని అసలు గమనించుకోదు. ఈ లోపల పిల్లలు తాతయ్య అంజు త్వరగా కోలుకోవాలని మేము మొక్కుకొని వస్తాము అని అక్కడే ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటూ ఉంటారు. పిల్లలు మొక్కుకుంటూ ఉంటే అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి ఏం చేస్తున్నారని అడగటంతో అంజలి త్వరగా కోలుకోవాలని వేడుకుంటున్నాం అని పిల్లలు చెప్తారు. చూడండి మీరు ఇలా వేడుకుంటే దేవుడు మీ కోరికని ఎలా నెరవేరుస్తారు, దేవుడి దగ్గరికి వెళ్ళి కోరుకుంటే అప్పుడు మీ కోరిక నెరవేరుతుంది అని మనోహరి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నారా అంటే మాకు అర్థం కావటం లేదు అని పిల్లలు అంటారు. ఈరోజు వినాయక నిమజ్జనం జరుగుతుంది కదా, నిమజ్జనం అయ్యే వినాయకుని దగ్గరికి వెళ్ళి మనం కోరిక కోరుకున్నామనుకో తప్పకుండా నెరవేరుతుంది. నేను అలా చాలాసార్లు కోరుకున్నాను, అప్పుడు నాకు నెరవేరింది తెలుసా, మీరు కూడా వెళ్ళి కోరుకోండి అని మనోహరి చెప్పటంతో అలాగైతే అంజలి కోసం మీరే వెళ్ళి కోరుకోవచ్చు కదా ప్లీజ్ ఆంటీ అని ఆకాష్ అంటాడు. నేను అంజలికి సొంత అమ్మని కాదు కదా, నాకు కూతురు లాంటిదే కానీ కన్న తల్లిని కాదు కాబట్టి మీరంటే ఓన్ బ్రదర్ అండ్ సిస్టర్స్, మీరు కోరుకుంటేనే ఆ దేవుడు కోరిక నెరవేరుస్తారు అని మనోహరి చెప్తుంది. అయితే మేము వెళ్ళొస్తాము, ఒకసారి మిస్సమ్మకి తాతయ్యకి చెప్పేసి వెళ్తాము అని పిల్లలు వెళ్తుంటే, చూడండి ఇప్పుడు మీరు వెళ్ళారనుకో వాళ్ళు మీకు పర్మిషన్ ఇస్తారా ఇవ్వరు కదా అని మనోహరి అంటుంది. డాడ్ పర్మిషన్ మిస్సమ్మ పర్మిషన్ తీసుకొని వెళ్ళకపోతే ఎలా, మళ్ళీ వాళ్ళకి కోపం వస్తుంది అని పిల్లలు చెప్తారు. చూడండి ఒక మంచి పని చేసేటప్పుడు ఎవరు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, పైగా మీరు అడిగితే వాళ్ళు పంపివ్వరు కాబట్టి ముందు మీరు ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోండి, ఒకవేళ కోలుకుంటే అందరూ సంతోషిస్తారు కదా అని మనోహరి చెప్పడంతో అలాగేనని పిల్లలు వెళ్తారు.
వెళ్ళండి వెళ్ళండి, అక్కడ నిమజ్జనంలో తొక్కిసలాట్లో మీ ముగ్గురు చచ్చిపోతారు, ఇక్కడ అంజలి చచ్చిపోతుంది. దాంతో అమర్ బాగీని తన్ని తరిమేస్తారు, అప్పుడు నాకు అమర్ సొంతమైపోతాడు అని మనోహరి చాలా కలలు కంటూ ఉంటుంది. ఇక లాయర్ని కట్టేసి రణ్వీర్ వైఫ్ ఎవరో చెప్తావా లేదా అని చెంపలు పగలగొడుతూ ఉంటారు. చూడండి, తన గురించి నాకేమీ తెలీదు. రణ్వీర్ ఎన్నో సంవత్సరాల క్రితమే అవన్నీ పెళ్లి చేసుకొని డివోర్స్ కూడా తీసేసుకున్నాడు. డివోర్స్ తీసుకున్న తర్వాతే నాకు రణ్వీర్ పరిచయం, కాబట్టి నాకేం తెలీదు, నన్ను వదిలేయండి అని ఎంత కొడుతున్నా కూడా అదే చెప్తూ ఉంటారు. ఇతనేం సార్ మరి మొండివాడిలా ఉన్నాడు, రణ్వీర్కి ఇంత నమ్మిన బంటేంటి అని రాథోడ్ అంటే, ఇతను రణ్వీర్కి కాదు నమ్మిన బంటు, అతని వైఫ్కే నమ్మిన బంటు అని అమర్ చెప్తుంటే అంతకు ముందు జరిగిన సంఘటన మనకి చూపిస్తూ ఉంటారు. మనోహరి లాయర్కి కొంత డబ్బుని ఇచ్చి నువ్వు రణ్వీర్ దగ్గర పనిచేస్తూ ఉండు, రణ్వీర్ ఎప్పుడు ఏం చేస్తున్నా కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండాలి అని డబ్బుని ఇచ్చి లాయర్ని రణ్వీర్ దగ్గర పెట్టి ఉంటుంది. అలా రణ్వీర్ వైఫ్కి ఈ లాయరు నమ్మిన బంటు అని అమర్ చెప్తూ ఉంటాడు. సార్ మరి వాడు చచ్చిపోయేలా ఉన్నాడు సార్, ఆ దెబ్బలకి తట్టుకోలేక ఎలా సార్ అని రాథోడ్ అంటే, నువ్వు ఇక్కడ ఏదైనా నోరు విప్పితే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండు రాథోడ్, నేను రణ్వీర్ ఇంటికి వెళ్ళి అక్కడ ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో వెళ్తాను అని అమర్ వెళ్తూ ఉంటాడు. సరస్వతి మేడం ఎక్కడ కనిపించట్లేదేంటి, ఆశ్రమానికి వెళ్ళిపోయి ఉంటారా అని బాగి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే డాక్టర్ అక్కడికి వచ్చి ఏంటమ్మా బ్లడ్ తీసుకురాలేదా అని ప్రశ్నిస్తూ ఉంటారు. అదే పని మీద ఉన్నాం అని బాగి చెప్తే, అదేంటమ్మా ఇందాక తీసుకువచ్చారని తెలిసిందే, ఏమైపోయింది ఆ బ్లడ్ అని డాక్టర్ అడగటంతో, సార్ తీసుకువస్తున్నారు లేండి సార్ అని విషయం బాగి చెప్తుంది. తర్వాత బాగి నాన్న పిల్లలెక్కడా అని అడగటంతో, అమ్మ మొక్కుకుందామని దేవుడి దగ్గరికి వెళ్ళారు, రాలేదని నేను చూస్తున్నా అని రామూర్తి చెప్పడంతో అలా ఎలా పంపిస్తారు నాన్న అని వినాయకుడి దగ్గరికి వస్తారు. అక్కడ పిల్లలు లేకపోవటంతో టెన్షన్ పడుతూ ఉంటే, అమ్మ బాగి నేను వెళ్ళి అడిగేసి వస్తాను అని రామూర్తి అందరినీ అడుగుతూ వెళ్తూ ఉంటాడు. ఏంటి బాగి పిల్లలు కనిపించట్లేదా అని మనోహరి అంటే, నీకెలా తెలుసు అని బాగి అంటుంది. నువ్వు మీ నాన్నతో మాట్లాడుతుంటే విన్నానులే బాగి, అయినా వాళ్ళు కనపడకపోవటానికి ఇప్పుడు అంజలి ఇలా అవటానికి కారణం నువ్వేనంటూ మనోహరి తిడుతూ ఉంటుంది. చూడు నోరు మూసుకో, నిన్ను ఇట్నుంచి ఇటే మార్చురీకి పంపిస్తా అని బాగి వార్నింగ్ ఇస్తుంది. నువ్వేంటి పంపించేది, అసలు నీ వల్లే ఇదంతా జరిగిందని మనోహరి నిందలు వేస్తూ ఉంటే అప్పుడే రామూర్తి అక్కడికి వచ్చి, అమ్మ బాగి పిల్లలు నిమజ్జనానికి దారేటు అని అడుగుతూ వెళ్ళారంటమ్మా అని చెప్పటంతో అయ్యో దేవుడా అని బాగి తల పట్టుకుంటుంది. ఇక రేపటి ఎపిసోడ్లో మనోహరియే వచ్చి బ్లడ్ ఇస్తూ ఉంటుంది.